Hi friends, welcome to MayyiCreations. తమ్ముని కోలచెట్టు దగ్గర పాము రెస్క్యూ చేసినాం కదా, నెక్స్ట్ వీడియోలో నేను కూడా వస్తా అన్న నీతో పాటు అని అన్నాడు. ఇప్పుడు ఒక ఫోన్ వచ్చింది, వేరే తమ్ముడు కాల్ చేసిండు. గొర్రె బాయిలో పడ్డా అని చెప్పి. తమ్ముడు ఏం పేరు నీ పేరు?
మణితేజ.
మణితేజ. తమ్ముడు, ఏది ఇదేనా మీ బాయ్?
ఇదే అన్న.
గొర్రె బాయిలో పడ్డా అని చెప్పిండు. ఎంతసేపు అవుతుంది వాడు? గీడెందుకు కట్టేసినావు మరి?
అలా చెట్టు నీడ కట్టేసినాను మేడం.
చెట్టు నీడ.
ఆడ మేపుతాను మంచిగా.
ఇవన్నీ కాదా, చెట్టు గీనే కట్టేయాలా?
అంటే మంచిగా ఉందన్న ఈడ ఆకులు ఇట్లా.
ఏది గొర్రెది?
ఓ, అలా ఉందా?
కెమెరా ఆన్ చేసుకొని వచ్చేసరికి తమ్ముడు, అన్న వీడియో తీస్తే మా డాడీకి తెలిస్తే పొట్టు పొట్టు తిడతాడన్న, గీ చెట్ల కింద కట్టేసిన, జర వీడియో తీస్తే మా అయ్య చూస్తాడన్న అది ఇది అని అన్నాడు. ఏం కాదు తీరా, చూసినప్పుడు నేను చెప్తా తీ అని చెప్పిన. అప్పటికి తమ్ముడు భయపడుకుంటూనే ఉన్నాడు. ఇప్పుడు ఆ బావిలో దిగి ఖచ్చితంగా దాన్ని కాపాడి పైకి తీసుకొస్తాం. తమ్ముడు, ఇంకోసారి బావి గడ్డల పంటి బావి పొక్కలల్లా కట్టేయకు. ప్రాణం చిన్నదైనా రిస్క్ మాత్రం పెద్దది. ఇంత డేర్ చేసి రెస్క్యూ చేస్తా అంటే ఒక్కొక్కడు కామెంట్లల్లా నువ్వు కోడి పిల్లని నువ్వే బాయిలేసినావు కదా అని అంటారు, గొర్రె పిల్లని కూడా నువ్వే బాయిలేసినావు కదా అంటారు. ఈ వీడియో చూసినాక కూడా మీరు చెయ్యరు, చేసినోనికి సపోర్ట్ చేయరు, ఎందుకురా మీ వల్ల ఉపయోగం? వీళ్ళకు రెండు గొర్రె పిల్లలు అయితే ఉన్నాయి. రెండు చెట్టు మొదట్లో కట్టేసిండు బావిగడ్డకి. కానీ ఒకటి ఏమైందంటే తాడు ఊసిపోయి డైరెక్ట్ బావిలో పడ్డది. ముచ్చట ఏంటంటే దానికి ఏం కాలే, బొర్రుకుంటా బొర్రుకుంటా పోయి కింద పడ్డది. కానీ ఆ బావిలో వాటర్ కూడా లేవు, ఎండాకాలం కాబట్టి వాటర్ అయితే లేవు. అన్న బావిలో పడ్డ గొర్రెను తీసినోని తీస్తాను కానీ ఈ వీడియో ఎందుకు తీసుకుంటాను అన్న, మళ్ళీ మా అయ్య చూస్తాడు అని అప్పటికంటూనే ఉన్నాడు తమ్ముడు. మనం వీడియో తీసి యూట్యూబ్లో పెడితేనే కదా తమ్మి, మనల్ని చూసి నలుగురు నేర్చుకొని వాళ్ళు కూడా ఇట్లా అనిమల్స్కి రెస్క్యూ చేస్తారు అని చెప్పిన. ఆ గొర్రె ఆల్మోస్ట్ సగానికి ఎక్కువ ఎక్కింది కానీ పూర్తిగా మాత్రం పైకి ఎక్కలేదు. మనోడైతే దిగి తాడు పట్టుకున్నాడు, చిన్నగా గుంజుతాడు. ఇక్కడి నుంచి అంతా ఇక్కడి నుంచి నీకు ఇస్తా.
వస్తున్నాను అన్న.
గొర్రె అయితే భయపడుతుంది పాపం, దానికేం తెలుసు దాన్ని కాపాడుతున్నామని దానికి తెలియదు కదా. రీసెంట్గా చిన్న కోడిపిల్ల కోసం బావిలో దిగినాం, ఇప్పుడు గొర్రె కోసం బావిలో దిగినాం. మాకు కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. బావికాడ ఉంటుంది బర్రె, బావిలో పడ్డది గొర్రె.
తమ్ముడిని అయితే గుంజుదామని నేను కిందికి పోతా అంటే ఆల్రెడీ షటిల్ కప్పు లెక్క టక్క టక్క ఎక్కిండు తమ్ముడు. గూడు పెట్టుకుంటుంది గిజిగాడు, పైపు పట్టుకొని ఎక్కుతాడు అజ్జిగాడు. పైపును పట్టుకొని వాకిండు, పైకి అయితే వచ్చిండు. బాయిగడ్డకున్నాయి కుక్కలు, వాళ్ళ అయ్య చూస్తే ఇరుగుతాయి మన తేజ బొక్కలు. మా కెమెరామెన్ అయితే డాబర్ మ్యాన్ లెక్కనే మా వెనుకనే వచ్చి మంచిగా కవరేజ్ అయితే చేసిండు అనుకుంటానా. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. మొత్తానికైతే రెండు గొర్రె పిల్లల్ని అయితే కలిపినాము.
Thanks అన్న, మా బొట్టు బొట్టు పెట్టినాను వచ్చినాక thanks.
సరే తమ్ముడు, గొర్రె పిల్లల్ని జాగ్రత్తగా కట్టేసుకో సరేనా. ఈ బావి గడ్డలకు అటు ఇటు కట్టేసుకోకు. తమ్ముడిని మొన్న కోళ్ళ షెడ్ కాడ పాము వస్తే మనమే రెస్క్యూ చేసి కాపాడినాం. మన ఛానల్ గుర్తుపెట్టుకో, Mayyi vlogs. Subscribe, share, like.
Subscribe, share, Like.
ఓకేనా?
Okay
and comment.
గొర్రె పిల్లలు జాగ్రత్త.
ఓకే అన్న. రానా అన్న, అన్న థమ్స్ అప్ తెప్పిస్తా.
థమ్స్అప్ అజ్జి ఏం కావాలా? థమ్స్అప్ కావాలా?
స్ప్రైట్.
స్ప్రైట్ కావాలా?
ఓకే.
ఇట్లా.
ఇలాంటి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి.